నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. సంక్షేమ పథకాలకు బ్రాండ్ అంబాసిడర్ కానే కాదని జనరంజకమైన సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తున్న కూటమి ప్రభుత్వ విజయాలను పార్టీ శ్రేణులు విస్తృత స్థాయి ప్రచారం చేయాలని పిలుపునిచ్చారు. వెయ్యి రూపాయల పెన్షన్ పెంచేందుకు ఐదేళ్లు పడితే కూటమి ప్రభుత్వం ఒకే రోజులో మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచిందన్నారు.
ఎమ్మెల్యే యనమల దివ్య సారథ్యంలో తుని నియోజకవర్గంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో జూన్ ప్రభంజనం మోగిస్తుంది. పల్లె పల్లె గడప గడప పులకరిస్తున్నాయి. జననేత్రి యనమల దివ్య ప్రభుత్వ పెద్దలకు ఆప్యాయతతో స్వాగతం సుమాంజలి పలుకుతూ సుపరిపాలనలో తొలి అడుగు పడిందని లబ్ధిదారులు ఆనందపరవశులయ్యారు. ఇవాళ తుని పట్టణంలో ఎమ్మెల్యే యనమల దివ్య అధ్యక్షతన ఇంటింట ప్రచారం జనసంద్రం నడుమ సాగింది. రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్ధసారధి, ఎమ్మెల్యే యనమల దివ్య, సీనియర్ నేత యనమల రాజేష్లతో కలిసి తారక రామనగర్లో సుపరిపాలనలో తొలి అడుగు పర్యటనలు గావించారు. కూటమి ప్రభుత్వం తొలి ఏడాది పాలనలో అమలు చేసిన పథకాలను వివరిస్తూ ఇందుకు సంబంధించిన కరపత్రాలను మంత్రి పార్ధసారధి, ఎమ్మెల్యే యనమల దివ్య ప్రజలకు అందజేశారు. అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడిన మంత్రి వైకాపా ఐదేళ్ల అరాచక పాలనపై నిప్పులు చెరిగారు. జగన్ ప్రభుత్వం పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించకపోగా ఉన్న పరిశ్రమలను రాష్ట్ర సరిహద్దులు దాటించారని ధ్వజమెత్తారు. కూటమి ప్రభుత్వం తొలి ఏడాదిలోనే ప్రైవేటు రంగాన్ని ప్రోత్సహించి లక్షల కోట్ల పెట్టుబడులను సమీకరించిందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ municipal chairman Inuganti Satyanarayana, town T D P అధ్యక్షురాలు కుసుమంచి శోభారాణి, చైర్పర్సన్ నార్ల భువనసుందరి, సీనియర్ నేతలు చింతమనేని అబ్బాయి, ముతుకూరి వెంకటేష్, మల్లా గణేష్, పరవాడ తాతబాబు తదితరులు పాల్గొన్నారు.
సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. కూటమి పార్టీల కార్యకర్తలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, చాలా ఉత్సాహంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. ఎందుకంటే కారణం ఏమిటంటే ప్రజలందరికీ కూడా ఈ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు ఎటువంటి ఇబ్బంది లేకోకుండా, ఎటువంటి బెదిరింపులు లేకోకుండా, ఎటువంటి కండిషన్స్ లేకుండా ప్రతి ఒక్కరికి అర్హత ఆధారంగా అందుతూ ఉన్నాయి కాబట్టి అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. గత ప్రభుత్వంలోకి వెళ్ళి భారాన్ని తగ్గించుకోవడానికి ప్రభుత్వం ఎక్కడా ప్రయత్నం చేయలేదు. ఉదాహరణకి అమ్మఒడి అందరికీ ఇస్తామని చెప్పేసి ఒక్క ఇంటికి ఇచ్చేసి సరిపెట్టుకున్నారు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పది లక్షల కోట్ల అప్పున్నా కూడా మరి ఇంట్లో ఉన్న ప్రతి పిల్లవాడికి కూడా తల్లికి వందనం కార్యక్రమం ఇచ్చి చాలా మంచి మేలు చేశారు పేదవాళ్ళందరికీ కూడా అని చెప్పేసి మనం చేస్తాం. ఏదైతే సూపర్ సిక్స్ కార్యక్రమాలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఎనభై తొంభై శాతం ఈ సంవత్సర కాలంలో అంటే ఈ ఆగస్ట్ లోపలే అన్నీ పూర్తి చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం చేస్తాము. అదేవిధంగా అభివృద్ధి కూడా దాదాపు తొమ్మిదిన్నర లక్షల కోట్లకి ఎంఓయూలు చేసుకున్నారు. దాంట్లో ఆరున్నర లక్షల కోట్ల పెట్టుబడులకు సంబంధించిన పరిశ్రమలు భూమి పూజ చేయటం కానివ్వండి, యాక్టివిటీ స్టార్ట్ చేయటం కానీ, జరిగింది. వాటి వాటి ద్వారా రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది కల్లా ఈ రాష్ట్రంలో నాలుగు పాయింట్ ఐదు లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు లభించే అవకాశం ఉందని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా మరి ప్రభుత్వ ఉద్యోగాలు కూడా మెగా డిఎస్సి కానివ్వండి, పదహారు వేల ఆరు వందల ముప్పై ఏడు ఉద్యోగాలు, అదేవిధంగా పోలీసు, హెల్త్ డిపార్ట్మెంట్లో కూడా అనేక రిక్రూట్మెంట్స్ ఇవన్నీ కూడా చేసి ఉద్యోగ అవకాశాలను మే ఎక్కువగా ఇవ్వాలి అనే లక్ష్యంతో యువతి యువకులకి మంచి భవిష్యత్తు ఏర్పాటు చేయాలి. ఏదో సంక్షేమ కార్యక్రమాలు చేసి చేయగలుగుకుంటాం కాకుండా మన రాష్ట్రంలో ఇంజనీర్లు, గ్రాడ్యుయేట్స్ అవుతున్న పిల్లలకి ఒక భవిష్యత్తు ఏర్పాటు చేయాలనే ఆలోచనతో మాట్లాడుతున్నారు, మనం పనిచేస్తున్నాం. అదేవిధంగా పోలవరం, అమరావతి, ఇంకా అనేక గత ప్రభుత్వం వ్యవసాయ రంగాన్ని, సాగునీటి రంగాన్ని పూర్తిగా గాలికి వదిలేస్తే వాటన్నిటిని కూడా పూర్తి చేసి రాష్ట్రంలో సాగులోకి ఎక్కువగా ఏకరేజ్ని తీసుకురావాలని చెప్పేసి రైతులకి మే తోడుగా ఉండాలని చెప్పేసి ఆలోచన చేస్తున్నాం. మరి ఒక పక్క ప్రభుత్వం ఈ విధంగా అభివృద్ధి, సంక్షేమం, పరిశ్రమల పెట్టుబడులు ఇవన్నీ కూడా కష్టపడి పనిచేస్తూ ఉంటే, ఇంకో పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇటువంటి కుతంత్రాలు, అంటే ఈ రాష్ట్రం యొక్క బ్రాండ్ని పాడు చేయటానికి, ఈ రాష్ట్రంలోకి వచ్చే పెట్టుబడిదారులు కానీ పారిశ్రామికవేత్తలు కానీ కానివ్వండి, ఈ ఇటువంటి ప్రతిపక్షం ఉంటే ఇక్కడ మనం పెట్టుబడి పెడతాం అనవసరం అనే భావన కలిగించడానికి, తద్వారా పెట్టుబడులు రాకపోతే ఉద్యోగాలు రావు, పిల్లలకి ఉద్యోగాలు రాకపోతే మేము రాజకీయంగా లబ్ధి పొందొచ్చు అనే ఒక కుతంత్రపు ఆలోచనతో ఏ విధమైన ప చేస్తున్నారో ఒకసారి ఆలోచన చేయండి. రైతులు పరామర్శకు వెళ్ళారు. ఆ రైతులకు సంబంధించి పొగాకు రైతులకి ఇరవై రెండు కోట్ల కిలోలు ప్రభుత్వమే కొంటుంది. ఎప్పుడు గతంలో ఎక్కడా లేని, ఎప్పుడు లేదు. ఒకసారి చెక్ చేసుకోండి. ఐదు సంవత్సరాలు వైసీపీ కూడా ఉంది కదా, ఇప్పుడన్నా పొగాకు కొనుగోలు చేశారని అడగండి. అదేవిధంగా కోకోకి యాభై రూపాయలు కిలోకి ఇచ్చి మరి కోకోని కొనే పరిస్థితి. మరి అదేవిధంగా మరి మ్యాంగో నాలుగు రూపాయలు అదనంగా ఇచ్చి ఈ కార్యక్రమాలు ఎప్పుడన్నా చేశారని చెప్పేసి అడుగుతున్నాను నేను. కేవలం ఏదో రాజు రాజువేడలే రభసకు అన్నట్టు అక్కడ రభస సృష్టించి ఏదో రాజకీయ లబ్ధి పొందాలని అనుకుంటమే కాకుండా ఇంకోటి కూడా బాధాకరం ఏంటంటే ప్రజాస్వామ్యంలో స్థానం లేని పదాలని రపరప నరుకుతాం, అదేవిధంగా ఎవడడ్డు వచ్చినా తొక్కేస్తాం, ఇటువంటి భావన తీసుకెళ్తే ఎవరైతే యువకులు ఎటువంటి దారి పడతారో ప్రజలందరూ కూడా ఆలోచించాలని చెప్పేసి మనం చేస్తాను. ఇంకోటి నేను మరి పెద్ద పెద్ద వాళ్ళు కూడా బొత్స సత్యనారాయణ గారు అటువంటి వాళ్ళు కూడా సీనియర్ నాయకులు కూడా రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం అంటారు. మేము చాలా స్పష్టంగా చెప్తున్నాం, ఈ రాష్ట్రం
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం.
శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం జూన్ ఇరవై ఆరవ తేదీ నుంచి జూలై ఇరవై ఆరవ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జూలై ఐదవ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జూలై ఆరవ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జూలై పదవ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జూలై పదమూడవ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరీ దేవిగా అలంకరణ. ఇరవైవ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. ఇరవై మూడవ తేదీ బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు ఘట్టాభిషేకం ఆవాహన. ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.